మెచ్యూరిటీ అయిపోయిన APGLI బాండును నిధి పోర్టల్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలి, నెక్స్ట్ DDO గారు ఏ విధంగా అప్రూవ్ చేయాలి, అసలు ఈ ప్రాసెస్ ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం మెచ్యూరిటీ అయిన బాండ్స్ను అంటే APGLI బాండ్స్ను క్లెయిమ్ చేసుకోవడానికి నిధి సైట్ ఓపెన్ చేయాలి. nidhi.apcfss.in ఈ సైట్ ఓపెన్ చేయగానే మనల్ని యూజర్ ఐడి అడుగుతుంది. యూజర్ ఐడి వద్ద మన యొక్క CFMS ID ఇచ్చేసేసి గో మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మనం ఈ సైట్కి సంబంధించి పాస్వర్డ్ ఇవ్వాలి. పాస్వర్డ్ కనుక మర్చిపోతే ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉపయోగించి మీ యొక్క పాస్వర్డ్ని రీసెట్ అనేది చేసుకోవచ్చు. మొత్తం మీద యూజర్ ఐడి పాస్వర్డ్తో ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి మూడు ఆప్షన్స్ వస్తాయి. దీంట్లో ఏపీజీఎల్ఐలోకి వెళ్ళాలి. ముందుగా ఏం చేస్తారంటే మనం ఈ మెచ్యూరిటీ అయిపోయిన బాండ్స్ని క్లెయిమ్ చేసుకోవడానికి మూడవ ఆప్షన్ క్లెయిమ్ సెటిల్మెంట్ అప్లికేషన్ ఉంది కదా, దీంట్లోకి వెళ్ళి మన అప్లికేషన్ సబ్మిట్ చేస్తాం. ఇలా సబ్మిట్ చేసేటప్పుడు మనల్ని బాండ్స్ని అప్లోడ్ చేయమనిద్ది. కాబట్టి ముందుగా మనం APGLI policy డీటెయిల్స్లోకి వచ్చేసేసి ఇక్కడ ఏ బాండ్స్కి అయితే మెచ్యూరిటీ అయిపోయిందో ఆ పాలసీ బాండ్స్ని ముందుగా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ఒక ఫోల్డర్లో రెడీగా ఉంచుకోండి. ఏ బాండ్ మెచ్యూరిటీ అయిపోయింది అనుకోండి, ఏ బాండ్ని డౌన్లోడ్ చేసుకోండి. బి కావాలనుకోండి, బిని డౌన్లోడ్ చేసుకోండి. ఈ విధంగా ముందుగా ఈ APGLI policy డీటెయిల్స్లోకి వెళ్ళిపోయి బాండ్ని డౌన్లోడ్ చేసుకొని రెడీగా ఉంచుకున్న తర్వాత అప్పుడు claim settlement application other than death claim, అంటే డెత్ క్లెయిమ్ కాకుండా జనరల్గా బాండ్ అనేది మెచ్యూర్ అయిపోతే క్లెయిమ్ చేసుకోవడానికి ఉపయోగించే ఆప్షన్ అనమాట ఇది. అదర్ then death claim ఈ ఆప్షన్ని ఓపెన్ చేయాలి. ఈ ఆప్షన్ ఓపెన్ చేయగానే క్లెయిమ్ సెటిల్మెంట్ అని చెప్పేసి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీంట్లో ఎంప్లాయ్ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ మనకి జనరల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. దీంట్లో మనం ఎలాంటి మార్పులు చేర్పులు అనేది చేయలేము, ఇవి జస్ట్ ఊరినే చూసుకోవటానికే. నెక్స్ట్ డీటెయిల్స్ ఆఫ్ పాలసీలోకి రండి. ఇక్కడ మన యొక్క అన్ని బాండ్స్ ఇక్కడ మనకు కనిపిస్తాయి. అదేవిధంగా ఇక్కడ పాలసీ స్టేటస్ అని చెప్పి ఇక్కడ మెచ్యూర్డ్ అని ఉంది కదా, ఈ విధంగా మెచ్యూర్డ్ అని ఉంటే ఇప్పుడు మనం క్లెయిమ్ అనేది చేసుకోగలం. కాబట్టి ఈ విధంగా పాలసీ స్టేటస్ వద్ద మెచ్యూర్ అయిన వాటన్నిటికీ మనం ఇప్పుడు నేను చెప్పే ఈ ప్రాసెస్లో మనం బాండ్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఈ ఉద్యోగికి సంబంధించి మూడు బాండ్స్ మెచ్యూర్డ్ అయినాయి, A bond, B bond, C bond. కాబట్టి ఈ మూడింటిని ఇప్పుడు మనం మెచ్యూర్ అనేది చేయాల్సి ఉంటుంది. Not matured అని వస్తే మాత్రం ఇంకా అది క్లెయిమ్ అవ్వదు, మనం వెయిట్ చేయాలన్నమాట. ఆల్రెడీ క్లెయిమ్డ్ అంటే ఆల్రెడీ క్లెయిమ్ అయిపోయిందని అర్థం. కాబట్టి క్రిందకు వచ్చేసేయండి. నెక్స్ట్ కిందకు వస్తే ఇక్కడ నేచర్ ఆఫ్ క్లెయిమ్ వద్ద ఇప్పుడు మనం మెచ్యూరిటీ సంబంధించింది కాబట్టి మెచ్యూరిటీ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి.
ఒకవేళ సరెండర్, ఇదేంటంటే మనం ఒకవేళ పదవీ విరమణ స్వచ్ఛందంగా చేస్తుంటే అప్పుడు మనం ఈ బాండ్స్ని సరెండర్ చేయాలి కదా, అప్పుడు సరెండరు. ఎక్సెస్ పేమెంట్ అంటే అదనంగా మనం ఏమైనా అమౌంట్ని ఎక్సెస్గా కట్టి ఉంటే దానిని మనం ఎక్సెస్ పేమెంట్ ద్వారా క్లెయిమ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి నెక్స్ట్ మరలా వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం మెచ్యూరిటీకి సంబంధించింది కాబట్టి మెచ్యూరిటీ అని చెప్పి ఈ నేచర్ ఆఫ్ క్లెయిమ్ వద్ద సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఏ బాండ్స్ అయితే మెచ్యూర్ అయినాయో ఆ బాండ్స్ని ఇక్కడ మనల్ని అప్లోడ్ చేయమని ఉంటుంది. ఇక్కడ ఈ ఉద్యోగికి సంబంధించి A bond, B bond, C bond ఈ మూడు మెచ్యూర్ అయ్యాయి కాబట్టి ఈ మూడింటిని ఇక్కడ మనం అప్లోడ్ చేయమంటుంది. కాబట్టి ముందుగానే మనం వీటిని డౌన్లోడ్ చేసుకుని ఉన్నాం కదా, ఆ వాటిని ఇక్కడ బ్రౌజ్ మీద క్లిక్ చేసేసి ఈ మూడింటి వద్ద మనం అప్లోడ్ అనేది చేసేయాలి. ఈ మూడు అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ ఇచ్చిన ఈ డిక్లరేషన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇలా సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే ఈకేవైసీ కంప్లీటెడ్ అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఈకేవైసీ కంప్లీటెడ్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకి రెండు రకాల ఆప్షన్స్ వస్తాయి, submit with e sign, submit with digital signature. దీంట్లో సబ్మిట్ విత్ ఈ సైన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఎంప్లాయ్ యొక్క రిజిస్టర్ మొబైల్కి ఓటీపీ అనేది వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో ఇక్కడ ఎంప్లాయ్ యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం ఆధార్ ఓటీపీ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఆ ఎంప్లాయ్కి వచ్చిన ఆధార్ ఓటీపీని ఇక్కడ ఇచ్చేసేసి ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఈ సైన్ అనేది సబ్మిట్ అవటం జరుగుతుంది. ఇలా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మనకి డిజిటల్ అంటే ఈకేవైసీ అనేది పూర్తి అవటం జరుగుతుంది. ఇంతటితో ఎంప్లాయ్ యొక్క వర్క్ అనేది కంప్లీట్ అయినట్లు. నెక్స్ట్ ఈ విధంగా వస్తుందన్నమాట. దీంట్లో చెక్ స్టేటస్ వద్ద మనం స్టేటస్ని చూసుకోవచ్చు. ఇక్కడ మనం ఎంప్లాయీ ఈ సైన్డ్ ఫైల్ మీద క్లిక్ చేస్తే మనకు ఒక PDF file అనేది ఇక్కడ మనకి డౌన్లోడ్ అవుతుంది. ఇది ఎంప్లాయీకి సంబంధించింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనం ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇప్పుడు మనం డీడో గారిని సంప్రదించాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఈ సైన్ ద్వారా ఈ అప్లికేషన్ మనం సబ్మిట్ చేసాం. నెక్స్ట్ డీడో గారి యొక్క లాగిన్కి వెళ్తుంది. డీడో గారు కూడా ఈ అప్లికేషన్ని ఓపెన్ చేసి సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. అది ఎలాగనే చూద్దాం. నెక్స్ట్ డీడో గారి యొక్క లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత ఏపీజీఎల్ఐలోకి వెళ్ళాలి. ఏపీజీఎల్ఐలో ఇక్కడ డీడీఓ యాక్టివిటీస్ ఉంది కదా, దీంట్లోకి వెళ్ళాలి. దీంట్లో కూడా APGLI claim settlement other than death claim ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు డీడీ గారి యొక్క లాగిన్లో ఆల్రెడీ ఇప్పటి వరకు సబ్మిట్ చేసిన అన్ని అప్లికేషన్స్ ఇక్కడ వస్తాయి. దీంట్లో ఒక్కొక్క అప్లికేషన్ ఓపెన్ చేసేసి ఈ సైన్ ద్వారా వీటిని కూడా నెక్స్ట్కి ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. అంటే డీడీ గారు ఈ అప్లికేషన్ని ఈ సైన్ ద్వారా సబ్మిట్ చేయగానే నెక్స్ట్ ఏపీజీఎల్ఐ వారి యొక్క ఆఫీస్కి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయడానికి ఇక్కడ ప్రాసెస్ అప్లికేషన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి.
ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి యొక్క వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. వీటిని కన్ఫర్మ్ చేయడానికి కన్ఫర్మ్ విత్ ఈ సైన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు డీడీ గారి యొక్క రిజిస్టర్ మొబైల్ కూడా ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇచ్చేస్తారు. డీడీ గారి యొక్క మొబైల్కి వచ్చిన ఓటీపీని ఇచ్చేసి సబ్మిట్ చేయగానే ఈ విధంగా నెక్స్ట్ వస్తుంది, ప్రొసీడ్ ఫర్ ఈ సైన్ అని చెప్పేసి. నెక్స్ట్ ఈ విధంగా ఆధార్ నెంబర్ అడుగుతుంది. డీడీ గారి యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసేసేసి ఆధార్ ఓటీపీ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే డీడీ గారి యొక్క ఆధార్కి రిజిస్టర్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇచ్చేసేసేసి ఇక్కడ ఈ కేవైసీని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా డీడీ గారి యొక్క లాగిన్లో ఎంప్లాయీ సబ్మిట్ చేసిన అప్లికేషన్ ఓపెన్ చేసి ఈ విధంగా ఈ కేవైసీ అనేది పూర్తి చేస్తారు. అప్పుడు అప్లికేషన్ అనేది APGLI ఆఫీస్కి వెళ్తుంది కదా, అప్పుడు మనం ఈ స్టేటస్ని చెక్ చేస్తే నెక్స్ట్ ఈ విధంగా కనిపిస్తుంది. అంటే ఫస్ట్ ఏమన్నా సెల్ఫ్ అప్లై చేసుకున్నారు, నెక్స్ట్ డీడీఓ గారు సబ్మిట్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే APGLI ఆఫీస్లో ముగ్గురికి వెళ్ళటం జరుగుతుంది. అంటే మేకర్కి, చెక్కర్కి, అప్రూవర్కి. APGLI ఆఫీస్లో ఉన్న ఈ ముగ్గురు వ్యక్తుల దగ్గరికి ఈ అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ అవడం జరుగుతుంది. ముందు మేకర్కి వెళ్తుంది, మేకర్ కూడా ఈ అప్లికేషన్ని వెరిఫై చేసి ఫార్వర్డ్ చేస్తారు. నెక్స్ట్ చెక్కర్కి వెళ్తుంది, చెక్కర్ కూడా వెరిఫై చేసి ఫార్వర్డ్ చేస్తారు. ఫైనల్లో ఈ అప్లికేషన్ అనేది అప్రూవర్కి వెళ్ళడం జరుగుతుంది. ఫైనల్గా అప్రూవరు ఈ అప్లికేషన్ని అప్రూవ్ చేస్తే, అంటే ఇక్కడ మేకర్ కానీ చెక్కర్ కానీ అప్రూవర్ కానీ ఈ ముగ్గురు కూడా ఈ విధంగా ఈ కేవైసీ ద్వారానే ఈ అప్లికేషన్ని ఫార్వర్డ్ చేస్తారు. ఫైనల్గా అప్రూవ్ అవ్వగానే ఈ విధంగా మనకి స్టేటస్ అప్రూవ్డ్ అని చెప్పేసి మనకి చూపిస్తుంది. ఈ స్టేటస్ని ఎంప్లాయ్ లాగిన్లో కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫైనల్గా ఏంటంటే ఇక్కడ క్లెయిమ్ శాంక్షన్ లెటర్ అని చెప్పేసి ఇక్కడ ఒక లెటర్ అనేది జనరేట్ అవడం జరుగుతుంది. ఈ క్లెయిమ్ శాంక్షన్ లెటర్లో మనకి ఎంత అమౌంట్కి ఈ క్లెయిమ్ అనేది శాంక్షన్ అయింది, అంటే మనకి ఎంత క్లెయిమ్ వస్తుంది, అమౌంట్ ఎంత వస్తుంది, ఫైనల్ పేమెంట్ అనేది మనకి ఈ క్లెయిమ్ శాంక్షన్ లెటర్లో మనం డౌన్లోడ్ చేసుకొని ఈ లెటర్లో మనం చెక్ చేసుకోవచ్చు. ఈ క్లెయిమ్ శాంక్షన్ లెటర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది డిజిటల్ సిగ్నేచర్తో మనకి అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు ఆ స్టేటస్ వద్ద నుంచి. దీంట్లో QR code ఉంటుంది. ఇక్కడ మన యొక్క డీడీఓ గారిని రెఫరెన్స్ చేస్తూ ఇక్కడ డీడీఓ గారి యొక్క అడ్రస్తో రెఫరెన్స్ చేస్తూ మనకి ఈ విధంగా లెటర్ని మనకి పంపిస్తారు ఆన్లైన్లోనే. దీంట్లో ఈ క్లెయిమ్ శాంక్షన్ అనేది ఎవరికి అయింది అనేది వారి యొక్క పేరు ఉంటుంది, డేట్ ఉంటుంది, వారి యొక్క APGLI number ఉంటాయి. అదేవిధంగా ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది అనేది ఇక్కడ మనకి చూపిస్తుంది. అదేవిధంగా ఈ అమౌంట్కి బిల్లు రెడీ చేసుకోండి అని కూడా మనకి ఇక్కడ కింద హెడ్ ఆఫ్ అకౌంట్ ఇవన్నీ వివరాలన్నీ ఇక్కడ మనకి ఈ క్లెయిమ్ శాంక్షన్ లెటర్లో మనకి చూపించడం జరుగుతుంది. దీని ద్వారా మనం నెక్స్ట్ సిఎఫ్ఎంఎస్లో బిల్ అనేది ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మెచ్యూర్ అయిపోయిన APGLI బాండ్స్ని ఈ విధంగా ముందుగా ఎంప్లాయీ నిధి సైట్లో అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ డీడో లాగిన్కి వెళ్తుంది. డీడో గారు కూడా ఈ సైన్ ద్వారా అప్రూవ్ చేస్తే నెక్స్ట్ APGLI ఆఫీసర్కి అక్కడ ముగ్గురికి వెళ్తుంది.
మేకరు, చెక్కరు, అప్రూవరు ఈ ముగ్గురు కనుక అప్రూవ్ చేస్తే మనకి క్లెయిమ్ శాంక్షన్ లెటర్ అనేది జనరేట్ అవుతుంది. దాని సహాయంతో నెక్స్ట్ సిఎఫ్ఎంఎస్లో బిల్లుని రెడీ చేసేసి ఈ APGLI ఈ మెచ్యూరిటీ అయిన బాండ్ అమౌంట్ని ఈ విధంగా మనం క్లెయిమ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.